అందరికీ అందరు హ్యాపీ సండే. స్పె సండే స్పెషల్ మేము ఇంట్లో ఏం చేసుకుంటున్నాం అనేది కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. అండి సండే స్పెషల్ మా ఇంట్లో మటన్ కర్రీ అంటే బీఫ్ కర్రీ అనమాట. తలుపులేసరికి వెళ్తారు సరిగ్గా బాగా. దాంట్లో అయితే పసుపు,
సాంబార్ అమ్మ.
సాంబారు, దీంట్లో అయితే ఇంక టమాటా ఏమన్నా నాకైతే జలుబు చేసింది, అలానే కొంచెం అన్నయ్యకి కూడా జలుబు చేసినట్టుంది అందరికి. అందుకని మేము టమాటా వేసుకోకుండా ఆనియన్స్తో చేస్తాం కర్రీ. కారం,
చాలా నీ కూతురు దరిపోతుంది.
ఇది వచ్చేసి ముంచు అనమాట, రెండు వచ్చినాయి. ఇంట్లో ఇవాళ టిఫిన్ ఏంటంటే దిబ్బరొట్లను ఇడ్లీ మొన్న తీసుకొచ్చాడండి పొద్దున్నే వెళ్ళి. ఇంకా మా అమ్మ కూడా ఎండ వేసింది అనమాట. ఇగోండి బయట వేస్తాము ఇప్పుడు, పొద్దున్నే కుక్కలు ఉంటే మంచు కదా. అలానే సాల్ట్ తగినంత. నా స్టైల్ ఎలా, మా అమ్మ స్టైల్ ఎలా చేసింది అనేది చూపిస్తాను. అదిగోండి. కావాల్సిన మసాలా ఏదంటే ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి, చిన్నులపాయ, అల్లం. అల్లం ఇదే
అదిగో బండి నానబెట్టి
బాండీలో పెట్టింది. అయితే మెత్త గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తా.
మేము
ఇప్పుడైతే కర్రీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ముందైతే ఆయిల్ పోసుకుందాం. దీంట్లో నేను అనమాట ముక్కలు అయితే ఉడకబెట్టింది, దీంట్లోనే కర్రీ కూడా చేసేసుకుంటే సరిపోయిద్ది. బాగా అయితే మాడుతుంది. పోయామా సరిపోయిద్దిలే. మటన్ కర్రీకి అదే బీఫ్ కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకుందాం. అలానే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, చెట్టు దాన్ని అందుకే అలా చిన్నగా పడుతుంది.
పక్క ఎడముంది.
ఇంకా అన్నీ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడే వేస్తావా?
ఇప్పుడు ఏ మొక్కలు పెట్టి తర్వాత మసాలా.
అండి చూసారు కదా, ముక్కలకి కారం పసుపు అవన్నీ బాగా పెట్టేసింది కదా, ఇంకా వేసేసుకుందాం. ఈ గెంటితో తిప్పడానికి రావు కాబట్టి
చాలు ఏ చాలు ఓ ఏం చాలు.
అలా అయితే కలిపి అలాగైతే కలబెట్టేసుకోవాలి. గొంతు కూడా రావట్లా.
నీళ్ళు కూడా ఇప్పుడే పోతావా? మూత పెట్టేసుకోవాలండి. ఇంక తర్వాత అయితే ఇంక వాటర్ పోసుకోవాలంటే కారం, ఉప్పు, పసుపు బాగా ముక్కలకు పట్టాలి కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇంకా అలానే పెద్ద మంట పెట్టుకున్నాం కదా, అడుగు అంటకుండా కొన్ని వాటర్ ముందుగానే పోసుకున్నాం. అడుగంటితే మళ్ళీ మాడ ఆసన వచ్చిద్ది. ఇంక ఇది అనేది బాగా ముక్కల నిండా పట్టిందండి ఉప్పు కారం అనేది. ఇంకా మూత పెట్టేసుకుందాం, బాగా మరిగేటప్పుడు చూద్దాం. చూసారు కదా చారు, మూత పెట్టేద్దాం. ఇంతేనండి మటన్ బీఫ్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చు. ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఇలా చేసిద్ది, టమాటాలు అయితే సవగా ఉండిద్దని టమాటోస్ వేయకుండా చేసిద్ది. మూత అయితే పెట్టుకుందాం. ఇడ్లీ అయితే పోయినేసాం, ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా వచ్చేసి దోశలు అనమాట. తినేటప్పుడు పోసుకుని నాకు ఇప్పుడే పోతా అవసరం లేదు.
పోసి దానికి పెడతా. ఎన్నైనా భర్త చేప ఒకటి చేప ఒకటి దారిద్దా పోసి దానికి పెడితే ఆరిపోకుండా ఇక
సరే. ఒక పక్క ఇడ్లీ ఉడుకుతూ ఉంది, ఒక పక్క కూర కూడా రెడీ అయిపోయింది.
కూర అయింది. చిన్న శుభ్రం నీళ్ళు చిన్న నీళ్ళు పోసి
కర్రీ ఎలా ఉందనేది చూద్దాం. కర్రీ అదిగోండి చూసారా, పర్ఫెక్ట్గా కుదిరింది. ఒక పక్క అయితే దిబ్బ రొట్టెలు అయితే పోస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇంక దిబ్బ రొట్టె బా సిమ్లో పెట్టా,
కూర రాకుండా.
కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే బుడ్డమ్మాయి పడుకుంది కదా, మళ్ళీ వేసి దూరం. ఇదైతే వచ్చేసరికి ఇడ్లీ, కేమో దిబ్బ రొట్టె, సండే స్పెషల్. ఇదైతే ఇంక బాగా మాడిపోయిన తర్వాత తీసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసుకొని చేసుకున్నామండి, మంచిది అనమాట. బుడ్డిగడ అయితే ఇంక నిద్రపోతూ ఉందన్నమాట, అందుకే తీరిగ్గా ఏడు చేసుకుంటాను. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి హాట్ బాక్స్లో వేసుకున్నాం. మూత పెట్టేసుకుంటే ఆవిరిపోకుండా సరిపోయింది. పిండి మీద మూత వేసుకున్నాం కదా, ఇంక ఇడ్లీ కూడా మూత పెట్టే ఉన్నాయి. కర్రీ మీద కూడా మూత వేడిగానే ఉంది, మూత పెట్టుకున్నాం. ఇంకా జలుబు చేసింది కదండి, అందుకే తలస్నానం అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా బాగాలేదని ఇంక ఇంతే ఉన్నా. బుడ్డిగడు కూడా కొంచెం లైట్గా జలుబు చేసింది. నా జలుబు చేసేసరికి ఇంక బుడ్డిగడు కూడా జలుబు చేసింది. నిద్రపోతుంది బుడ్డ. ఏది బుడ్డ?
మీకు బుడ్డ కాని రాదండి. అదే అద్దుకోండి నిద్రపోయింది ఇవాళ. తొందరగా టిఫిన్ చేసేసి ఇంకా బుడ్డిగడ్డ స్నానం చేయించి ఇంక నేను కూడా స్నానం చేయాలి. గొంతు అయితే నా గొంతు అయితే పోయిందండి, అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇంకా రెండు దిబ్బరొట్లు అలానే రెండు ఇడ్లీ చేసుకున్నాను. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. జలుబు కొంచెం లైట్గా ఉందండి, ఇంక వేడి వేడి తింటే తగ్గిద్ది అన్నారు. టేస్ట్ చేద్దాం. అదిగాక నేలకైతే మామూలుగా పోయలేదు నాకైతే. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే. టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇంకంతా అన్ని టేస్ట్ అంతా బాగానే ఉంది. మా అమ్మ ఇచ్చి ఆడుతుంది. ఇంక నీళ్ళు అయితే కాబెడుతున్నాను, నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి. ఒక పక్క మా అమ్మ తింటుంది, అలానే మా నాయనమ్మ కూడా తిని ఇంకా ప్లేట్ అయితే కడుక్కొని వచ్చింది.
ముడుచు కొట్టుకోవాలి మేము.
మున్సా నలిగిద్దా నలిగిద్దా?
ఉందా అలా కొట్టుకోవాలి.
ఇంకా అంటే మొన్న వన్ వీక్ అలా తినలేదనమాట. కోడి చికెన్ తీసుకొచ్చాడు అంతకుముందు, ఇంకా అవి మానేసి నాకు మజ్జలేదు, బాత్ మాసం ఏదో తెచ్చాడు.
తింటావైనమ్మా, తింటామైంది.
అందుకని నేను తిన్నే మున్సు నాకు అసలు అరగదు. ఇంకైతే నాకు అసలు మున్సు అరగదండి తిన్నా కానీ, అందుకని నేనైతే తింటలేదు. ఇంకా మా వదిన అయితేనేమో ఇంతకుముందు కానీ ప్రార్థనకి వెళ్ళి మేము వెళ్దామంటే జలుబు చేసింది, స్నానం చేయలేదు.
ముడితే ఇష్టమా?
బుడ్డిగాడికి కూడా బాగా దగ్గుతూ ఉంది, అందుకని చెప్పేసి అయితే వెళ్ళలేదండి.
పప్పు ముడిసేసి
రేపు ఒక వారం నేను బుడ్డిగాడు ఇంకా చర్చికి అయితే వెళ్ళాలా. ఎన్నాళ్ళకి దే చూపి ముడుసు పైకి చూపి, అదిగోండి ముడుసు అయితే నలగొట్టుకో కదనమాట. మా నాయనమ్మ తినాలని ఆశపడుతుంది పాపం ఇవాళ. సరేనా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సండే స్పెషల్ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. అదిగోండి మా ముడుసు వచ్చేసి అదనమాట.
కానీ మీటర్ ఎక్కడ ముసి చూస్తే.
సరేనా, మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి, ఇంక మర్చిపోవద్దు. సరేనా, బాయ్ బాయ్. మరోసారి కొత్త వీడియోతో కలుసుకుందాం.
ఏం?